దాసు, ఇలా రా.
చాలా హోంవర్క్ ఇచ్చేసారు, చేసుకోవాలి.
రమ్మంటుంటే. ప్రోగ్రెస్ కార్డ్ ఎక్కడ?
ఒరే గుండో తీ.
ఏంట్రా ఇది?
అన్ని నన్నే అడుగుతారేంటి? పులిని అడగండి.
పులి.
Yes sir, I am in duty sir.
ఏంట్రా పులి, ఏం చూస్తున్నావు?
ఏవేవో చూస్తున్నాను సార్. చూసినవన్నీ మీకు చెప్పలేను కదా. చూసి చూసి కళ్ళు చూడండి సార్ ఎలా అయిపోయా.
దాసు చూసావా?
అదొక్కటే చూడలేదు సార్.
దాసు చూపించు.
వద్దు సార్, ప్లీజ్ సార్, దండం పెడతాను సార్, నేను చూడలేదు సార్. వద్దు. ప్రోగ్రెస్ కార్డా? ఫార్టీ ఫార్టీ అంటే పాస్. Very good Das.
చేది సరిగ్గా చూడు, మొత్తం కలిపి నలభై.
నలభై అంటే ఫెయిలే సార్.
రాయ్, పులిని తలకిందులుగా కట్టేసి మార్కుకో దెబ్బ చొప్పున కొట్టండి.
మీరు పులిని ఎంత బాగా కొట్టిస్తే నేను ఎంత బాగా చదువుతాను. ఒరే బుర్ర తక్కువ ఎదవా, కొలగొట్టండి రండి.
అరే కొట్రా, నీకు దండం పెడతా, లుంగి కిందికని కొట్రా.
సైన్స్లో ఆరు, మ్యాథ్స్లో సున్నా.
Thank you దాసు.
తెలుగులో ఇరవై ఆరు.
వీడు సరిగ్గా చదవాలంటే ఏం చేయాలి? ట్యూషన్ పెట్టిస్తే?
Correct idea sir.
పులిని లేపండి.
Yes sir, I am in duty sir.
పులి, నీలో నాకు నచ్చింది నీ సిన్సియర్.
Thank you sir. నేనేం చేయాలి సార్?
దాసుకు ట్యూషన్ చెప్పడానికి మంచి మాస్టర్ కావాలి. ఎవరైనా ఉన్నారా?
ఒకడున్నాడు సార్.
రాయ్, వాడిని అర్జెంటుగా ఎత్తుకురండి. వాడెందుకు నిద్రపోతున్నాడు?
బ్రష్ చేసేటప్పుడు క్లోరోఫామ్ పెట్టి తీసుకొచ్చావనా?
వాడిని లేపండి. చిచ్చి చిచ్చి చిచ్చి, నిద్ర లేపండ్రా.
రేయ్,
ఎవరో మీరంతా నా బాత్రూంలో ఉన్నారు.
నిన్ను కిడ్నాప్ చేశా.
కిడ్నాపా? కిడ్నాప్ చేసే ముందు చెప్పచ్చు కదా. హెర్ రెస్పాన్స్ పీపుల్. ఈడాడు గజ దొంగ సినిమాలో ఎన్టీఆర్లో కూర్చున్నాడు.
నేనెవరో తర్వాత చెబుతాను. నువ్వు ఒక స్టూడెంట్కి ట్యూషన్ చెప్పాలి. వాణ్ణి బాగా చదివించి టెన్త్ ఫస్ట్ క్లాస్లో పాస్ చేయించాలి.
సార్, నా జీవితం స్టూడెంట్లకి పాఠాలు చెప్పడానికి త్యాగం చేశాను sir. Who's the student sir?
Sattipandu.
వీడా వీణా సార్? సద్దాం హుసేన్ అమెరికా ప్రెసిడెంట్ చేయొచ్చు కానీ వీడిని టెన్త్ క్లాస్ పాస్ చేయడం నా వల్ల కాదు సార్.
ఇదిగో ఈడేలా మాట్లాడటం వల్లే నా ఎడ్యుకేషన్ లైఫ్ మొత్తం నాశనం అయిపోయింది. నా స్టూడెంట్ లైఫ్, నా కాలేజ్ లైఫ్ మిస్ అయిపోయాను. ఇది చదివేశారన్నా నేను చదవనంతే.
నేను చచ్చిన వాడికి పాఠం చెప్పడం.
పులి,
Yes sir, I am on duty sir.
ఈ మీసాలో ఎక్కడో చూసినట్టున్నానే.
పులి, నేను నీకు ఫుల్ పవర్స్ ఇస్తున్నాను.
సార్
సరిగ్గా చదవకపోతే వీడిని చంపేయి,
ఇది బెస్ట్.
చదివించకపోతే వాణ్ణి చంపేయి.
బెస్ట్ వేసేయండి అండి.
వీడు చదవకపోయినా వాడు చదివించకపోయినా నేను నిన్ను చంపుతాను.
ఇది వేస్ట్ సార్.
అన్యాయం సార్, నేను చదవకపోతే ఎలా తీస్తారు? అని వదిలేస్తారేంటి?
దాసు వద్దు.
ఎవరిని ఏ ట్రాక్లో పెడితే దారికొస్తారో నాకు బాగా తెలుసు.
మా నాన్న చెప్పాడు చదువుకోద్దురా చదువుకోద్దురా అని. నేను అనవసరంగా చదువుకొని ఈ ఊరికి వచ్చా. ట్రైన్ వచ్చిందనుకో నువ్వు నేను పీసులు పీసులు రా.
సత్యపండు, నేను చెప్పింది వింటుంటే ఎంత హాయిగా ఉందిరా నాకు. అక్కడ కూడా ఇద్దరు కలిసి వెళ్తాం.
పులి,
In nineteen sixty seven James
sir
train వస్తుందా కనుక్కో.
Watt invented steam engines. George Fernandes.
ఇదిగో on the way sir.
Master, questions అడుగు.
అడుగు.
నా జీవితంతో అడుగోద్దురా. భోగికి ఎన్ని చక్రాలు ఉంటాయి?
Very good question.
భోగికి ఎన్ని చక్రాలు ఉంటాయరా?
అబ్బా, ట్రైన్ ఇటే వస్తుంది కదా, మేనేజ్ వెళ్తుంది, చూసి ఎక్కడ చెప్తాలే.
అబ్బా అబ్బా, ట్రైన్ వచ్చేస్తుంది. చెప్పరా చెప్పరా చెప్పండి చెప్పండి.
ఆన్సర్ కరెక్ట్గా చెప్తే నీకు తాళం.
లేదంటే చావు మేళం. Done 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 done.
ఏదైనా క్లూ ఇవ్వరా సత్యపండు?
కులు అడుగుతున్నానండి. ఐదు నుంచి ఎన్నిరా?
అలా అయితే చెప్పడం చాలా కష్టమే.
చెప్పరా బాబు, నీకు దండ పెడతా, చెప్పరా అబ్బా.
ఐదు,
అది కాదు అది కాదు అది కాదు.
ఆరు,
కొంచెం దగ్గరలో కొంచెం దగ్గరలో
ట్రైన్ కూడా దగ్గరికి వస్తుంది.
ఏడు,
అన్నీ చెప్తాను, అసలు చెప్పరా.
ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది కాదు కదా?
Correct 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 correct. ఏంటో తాళం ఇచ్చాడు తాళం ఇచ్చాడు చెప్పాడు కదా బాబాయ్. తొందరగా చెప్పరా రే.
అయిపోయాను. దూకో.
సార్ వాడు మనకి మోసం చేశాడు సార్. ఒక పెట్టుకు నాలుగు చక్రాలు ఉన్నాయి సార్.
పులి, ఆ పక్క కూడా నాలుగు ఉన్నాయి.
సార్ సరే సార్.
నువ్వు చదవాలి, చదివే తీరాలి.
మన దేశంలో చాలా రకాల భూములు ఉన్నాయి. దాంట్లో ఎర్ర భూములు ఉన్నాయి, నల్ల భూములు ఉన్నాయి. అవి కొన్ని వ్యవసాయానికి పనికొచ్చేవి, కొన్ని వ్యవసాయానికి పనికిరానివి.
ఓహో,
కానీ ఈ భూమిలో మాత్రం గండు చీమలు ఉన్నాయి, నల్ల తేళ్లు ఉన్నాయి, ఎర్ర తేళ్లు ఉన్నాయి, జర్లు ఉన్నాయి.
ఎంత బాగా పాఠం చెప్తున్నాడు. Very good master.
Stupid.
Yes sir.
ఒరే నీ వల్లే కాదురా నేను చదివి సమాధి అయిపోయాను. నేను బతుకుతాను ఆశ పోయిందిరా.
సార్ పాఠాలు మానేసి వేరే విషయాలు చెప్తున్నారు. పాఠాలు చెప్పండి మాస్టర్.
ఎల్లరా పాఠాలు చెప్పేది? ఆడికేమో చేతులు లోపల పెట్టారు, నా పరిస్థితి దారుణంగా ఉంది. అబ్బా అయ్య బాబాయ్, ఏదో పాటలో జర్రులు పురుగులు గరిచేతరా బాబోయ్. అబ్బా
పాపం తిన్నివ్వండి సార్, వాటికి ఫుడ్ ఎవరు పెడతారు?
తింటానికి దేవనా ఎండి ఖర్జూరం బాధపిస్తారా నీ అబ్బా బాబోయ్.
పాఠం చెప్పరా
అబ్బా
సార్. మన సొట్టబుగ్గల మాస్టారు ఆత్మహత్య చేసుకున్నాడు.
What?
నీళ్ళు నీళ్ళు నీళ్ళు.
ఓ ఇది ఫెనాయిలు. Vomiting vomiting, come on come on come on. Okay అంతే అంతే.
అమ్మా అమ్మా అమ్మా, అరే మీరు పెట్టే టార్చర్ భరించడానికి నేను కుంఫు మాస్టర్ని కాదురా, సాధారణమైన ఒక స్కూల్ మాస్టర్ని. ఆ దాసుగాడు చదవాలంటే కావాల్సింది మాస్టర్ కాదురా, నక్షత్ర.
భూమి మీద దొరికేది ఏదైనా తెచ్చివ్వగలం, ఆకాశంలో ఉండే నక్షత్రం ఎలా తెచ్చివ్వగలం?
ఓరి మీ అమ్మ కడుపు మాడ, నేను చెప్పేది ఆకాశం నక్షత్ర కాదురా, వాడు లవ్ చేసే టీచర్ పేరు నక్షత్ర.
ఓహోహోహోహో,
వాడు లవ్ లో ఉన్నంత కాలం ఆ సరస్వతి వచ్చి చెప్పినా కూడా వాడికి చదువు అబ్బదురా, అబ్బదు.
సరస్వతి నక్షత్ర, వాడికి ఇద్దరు లవర్సా?
అమ్మో మళ్ళీ మొదటికి వచ్చాడు. ఆ బ్యాలెన్స్ బాటిల్ ఇచ్చాడు, తాగి చచ్చిపోతానే, తాగి చచ్చిపోతానే. అమ్మయ్య దొరికింది.
అరే మాస్టర్, నువ్వు గన్ ఎవరి మీద పెట్టావు తెలుసా? పులి, పులి మీద పెట్టావురా.
పులే, భూమికి రెండు ఫీట్లు లేవు, నీ పేరు పులే. ఎవరన్నా నీకు పేరు పెట్టింది సీతల్లా కట్టి.
అంటే అది
నువ్వు నా ఒక్క సైడే చూసారా, రెండో సైడ్ చూడలేదా?
నీకు దండం పెడతారా, ఒక్కసైడ్ చూసినందుకు అది ఇంకా కళ్ళలో మెదులుతుంది.
అదే రావద్దావిడ.
వాడిని వదిలేయండి.
ఆ మాస్టర్ చెప్పిందంతా కరెక్టే. వీడు కుక్కలాగా అమ్మాయి వెంట పడుతున్నాడు. ఆ అమ్మాయి వీని మనిషిలా కూడా చూడట్లేదు. వీడి మనసులో ఆ అమ్మాయి ఉన్నంతకాలం చదువు వీడి బుర్రకెక్క సార్. అందుకే వాళ్ళిద్దరిని మనం ఎలాగైనా కలపాలి. ఒక్కటి మాత్రం నిజం సార్, వాడు టెన్త్ పాస్ అవ్వాలంటే ముందు లవ్లో పాస్ అవ్వాలి.
అది జరిగే పనేనా పులి?
తప్పకుండా జరిగి తీరుతుంది సార్. ఈ పులి మీ దగ్గర రాకముందు బ్రోకర్ పులి సార్, వచ్చాక సిన్సియర్ పులి సార్. టూ డేస్ టైం ఇవ్వండి సార్, ఈజీగా వాళ్ళిద్దరిని కలుపుతాను సార్. ఓకే సార్.
నేను చూసుకుంటాను. అరే ఏమైంది పులి?
బ్రోకర్ పులి ఫెయిల్ అయింది సార్. దీంతో కట్టి దీంతో కొట్టండి సార్.
వాడిని ఎలా చదివించాలో నాకు బాగా తెలుసు.
అరే ఏమిటా ఇదంతా?
ప్రస్తుతానికి ఇది ప్లే గ్రౌండే. చెప్పింది చేయకపోతే బరియల్ గ్రౌండ్. ఆడుతూ పాడుతూ ఉంటాడే దాసు, వాణ్ణి నువ్వు ఆడుతూ పాడుతూనే లవ్ చేయాలి. టీచర్వి, పాఠాలు చెప్పే నీకు నేను పాఠాలు చెప్పాల్సిన అవసరం లేదు. నీ స్కూల్లో పాఠాలు చెప్తారు, నా స్కూల్లో ప్రాణాలు తీస్తారు. పాప, సో లవ్ చేయి.
ఆగమ్మా, ఏమైంది?
ఆ ఎమ్మెల్యే కొడుకు నన్ను లవ్ చేయమని బెదిరిస్తున్నాడు. లవ్ చేయకపోతే మొహం మీద యాసిడ్ పోస్తాడట.
రే సీను, రైట్.
ఏంటి?
ఎరా యాసిడ్ పోస్తానన్నావంట?
అవును పోస్తాను. అయితే ఏంటి?
యాసిడ్ ఒంటి మీద పడితే ఎలా ఉంటుందో చూపిస్తాను. దా దా.
ఏ వదులు.
రేయ్, ఎవడ్రా ఎవడ్రా వాడు నా కొడుకు మీద చెయ్యేసింది? ఏ హెడ్ మాస్టర్, వాడిని బయటికి పంపించు. నా కొడుకును కొట్టేంత మునగాడ్రా వాడు. అలా నిలబడి చూస్తారేరా? రమ్మను, బయటికి రమ్మను. నా కొడుకును కొట్టడానికి ఎంత దమ్మురా వాడికి. వాడికి నా పవర్ ఎంతో చూపిస్తాను. ఎక్కడున్నావురా? అలా చూస్తూ నిలబడ్డారే, వాడిని బయటికి పంపించండి. రారా.
నేనే కొట్టాను.
ఎందుకురా కొట్టావు?
తప్పు చేశాడు, కొట్టాను.
నేను తప్పులు చేసే ఎమ్మెల్యేనయ్యాను. వాడు నా కొడుకు. వాడు తప్పులు చేస్తాడు, ఏమైనా చేస్తాడు. కొడతావా? కొడతావా? కొట్రా.
చెయ్యి వేయకుండా మాట్లాడు.
చేస్తే కొడతావా? ఏం చేస్తావురా? ఏ స్టూడెంట్స్ అయితే నన్ను చూసి నవ్వారో అదే స్టూడెంట్స్ వాడి చావును చూసి ఏడవాలి.
టీచర్స్, స్టూడెంట్స్ లోపల తీసుకెళ్ళండి, లోపలికి తీసుకెళ్ళండి.
Come on children, go inside.
దాస్, దాస్, సూపర్బ్. చాలా బ్రిలియంట్గా వాళ్ళకి బుద్ధి చెప్పావు. నిన్నెవరూ ఏం చేయలేరు. Very good Das.
మీరు నన్ను అలా పొగుడుతుంటే నాకు మామూలుగా లేదండి.
నేనంటే నీకు ఇష్టమా?
మీరంటే నాకు చాలా ఇష్టం.
అంత బాగా నచ్చడానికి కారణం ఏంటి?
మీరు బాగా చదువుకున్నారు, చాలా బాగా మాట్లాడతారు, చాలా అందంగా ఉంటారు. ఇంకా చెప్పాలంటే మీ కళ్ళు, మీ నడక, మీ చీరకట్టు, అసలు ఒకటేంటి, మీలో నాకు అన్నీ నచ్చేసినాయి.
నేను నీకు నచ్చడానికి చాలా కారణాలు ఉన్నాయి. కానీ నువ్వు నాకు నచ్చడానికి నీలో ఒక్కటైనా ఉండాలి కదా. ఇలా పోకిరి పనులు చేస్తే నాకే కాదు ఏ అమ్మాయికి నచ్చవు.
వాడు తప్పు చేశాడు, అందుకే కొట్టాను.
ఏం తప్పు చేశాడు? హా?
ఆ అమ్మాయి వాడిని లవ్ చేయలేదని తన ముఖం మీద యాసిడ్ పోస్తానన్నాడు.
అలా అయితే నిన్ను నేను లవ్ చేయకపోతే నన్ను నా ఫ్యామిలీని చంపేస్తానని రౌడీల్ని పంపించి బెదిరించినందుకు నిన్నేం చేయాలి?
నేను రౌడీని పంపిస్తాం.
వద్దు, నీ గురించి నాకంత తెలుసు. చూడు, ఆ అమ్మాయి వాడిని లవ్ చేసి పెళ్లి చేసుకుంటే రేపు వాళ్ళ నాన్న తర్వాత వాడు ఎమ్మెల్యే అవ్వచ్చు, మినిస్టర్ అవ్వచ్చు అనే గ్యారంటీ ఉంది. కానీ నీకే ఉంది. హా? నన్నెప్పుడు అదృష్టవంతురాలు అదృష్టవంతురాలు అనేవాడివి. నేనే కాదు, నిన్ను చేసుకుబోయే ఏ అమ్మాయి అయినా దురదృష్టవంతురాలే అవుతుందే గాని అదృష్టవంతురాలు అవ్వదు. ఛీ!